Welcome to Star nine News.
Parvathipuram Manyam జిల్లా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి రవికుమార్ మాట్లాడుతూ జిల్లాలో కొన్ని కళాశాలలో తీవ్ర ఎండలో కూడా క్లాసులు నిర్వహిస్తూ అక్రమ అడ్మిషన్లు చేస్తున్న ప్రైవేట్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తూ విద్యార్థుల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తున్న కొన్ని ఇంటర్మీడియట్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులు కోరారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు పరీక్షలు రాసి పది రోజులు పూర్తి కాకముందే ద్వితీయ సంవత్సర సిలబస్ మొదలుపెట్టి క్లాసులు నిర్వహిస్తున్నారు. ఐఐటి, జేఈఈ మెయిన్స్, నీట్ పేరుతో వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారన్నారు. విద్యార్థుల్ని మానసిక ఒత్తిడికి గురి చేయడం వల్లనే ఆత్మహత్యలకు పాల్పడుతున్నాయన్నారు. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు గాఢ నిద్ర వీడి స్పందించాలని కోరారు. లేని యెడల జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
లేరని ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టినా, అనేక సార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం దుర్మార్గమైన పరిస్థితి. అలాగే ఈరోజు పదో తరగతి పరీక్షలు అవుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈరోజు ఇంటర్మీడియట్ కళాశాలలో అడ్మిషన్ల పేరుతో ఈరోజు దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. విద్యాశాఖ అధికారులు ఇంతవరకు కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకునే పరిస్థితి ఈ యొక్క పార్వతీపురం జిల్లా మొత్తం మీద ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా జిల్లా శాఖ విద్యా అధికారులు ఖచ్చితంగా గాఢ నిద్రలో ఉంటే ఖచ్చితంగా మేల్కోవాలి. మేల్కొని విద్యా వ్యవస్థపై జరుగుతున్న దోపిడీని అరికట్టాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా కోరుతూ ఉన్నాం. అలాగే పుస్తకాల పేరుతో కూడా అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఈ దీనిపైన ఖచ్చితంగా ఒక కమిటీని వేసి విచారణ జరిపి అన్ని విద్యా సంస్థలపై ఎవరైతే పాల్పడుతూ ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఏళ్ల విద్యా సంస్థ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేయడానికి ఏఐఎస్ఎఫ్ సిద్ధంగా ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం. V Ravikumar, All India Student Federation A I S F Parvathipuram జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు చూస్తూ ఉంటే జిల్లా బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత అనేక మాటలు రాజకీయ నాయకులు చెప్పారు. ఇంతవరకు చేసే పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఎక్కడా కనిపించే పరిస్థితి లేదు. ఈ యొక్క బడుగు బలైన పేద విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈ యొక్క ప్రాంతంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఎంతవరకు ఒక ట్రైబల్ యూనివర్సిటీ కానీ, ఒక ఇంజనీరింగ్ కళాశాల కానీ, ఒక మెడికల్ కళాశాల పైన ఇంతవరకు అసెంబ్లీలో కానీ లేదా గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రస్తావన చేసే పరిస్థితి ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు హాస్టల్లో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం హాస్టల్ సందర్శన కార్యక్రమాలు పెడితే అనేక హాస్టల్స్లో ఉన్న విద్యార్థులు సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈరోజు హాస్టల్లో ఉన్న విద్యార్థులు పాముకాటులకి దోమకాటులకి బలయ్యే పరిస్థితి ఈ జిల్లాలో ఏర్పడుతూ ఉంది. అనేక మంది ప్రా అనేక మంది విద్యార్థులు, గిరిజన విద్యార్థులు మరణం చెందినప్పటికీ కూడా ఈ పక్కనే ఉన్న సాలూరు నియోజకవర్గంలో ఉన్న గిరిజన శాఖ మంత్రి సంజయ్ రాణి గారు కూడా ఇంతవరకు ఏమాత్రం కూడా స్పందించే పరిస్థితి లేరు. ఈరోజు విద్యార్థులు మరణాలు చెందుతూ ఉంటే ఎందుకు స్పందించడం లేదని ఏఐఎస్ఎఫ్గా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా సీతంపేట నియోజకవర్గంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈరోజు ఒక విద్యార్థి మరణం చెందడం కూడా బాధాకరమైన విషయం. ఈరోజు గిరిజన విద్యార్థులు మృతి చెందుతూ ఉంటే మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మాటలు, అనేక ప్రలోభాల మాటలు చెప్పే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో అనేక మంది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అనేక సార్లు చెప్పారు. అలాగే మన యొక్క మినిస్టర్, మన యొక్క సీఎం ఏం చెప్తా ఉన్నారు? ఫస్ట్ మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన పెడతాం, ఖచ్చితంగా డిఎస్సిని భర్తీ చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు డిఎస్సిని ఎక్కడ భర్తీ చేసినారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్కి అడుగుతా ఉన్నాం. మేము విద్యా వ్యవస్థకు పెద్ద పీటికి వేస్తున్నాం, మొట్టమొదటిసారి విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తాం, మీ అందరూ కూడా బాగా చదువుకొని మంచి మంచి స్థాయిలు పోవాలని మాటలు చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా తీయకపోతే మీరు విద్యా వ్యవస్థ పైన ఎంత చిత్తశుద్ధి ఉందని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో అనేక మంది గిరిజనులు, అనేక మంది పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు అభ్యసిస్తూ ఈరోజు విద్యను అభ్యసిస్తూ ఉంటే ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ కదంబస్త హస్తాలలో ఈరోజు విద్య నలుగుతూ ఉంది. ఈరోజు క్లాసుల పేరుతో, అలాగే వివిధ వివిధ కోర్సుల పేరుతో అనేక విద్యా సంస్థలు విద్యార్థులను ప్రలోభాలు చేసి ఈరోజు ఫీజులు కడితే కానీ కాలేజీలకు రావద్దు, ఫీజులు కడితే కానీ స్కూల్కి రావద్దు, ఖచ్చితంగా ఫీజులు కట్టాలని చెప్పేసి జలగ ఎలాగైతే రక్తం పీలుస్తుందో ఆ విధంగా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ, జిల్లా ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా.